హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మరి సెకండ్ ఇయర్ రిజల్ట్కి సంబంధించింది లైవ్ అప్డేట్స్ అనేది ఉంది. అయితే మనకి ఇప్పుడు already intermediate first year second year అనేది రిజల్ట్ అనేది ప్రకటించడం జరిగింది. వాటికి సంబంధించిన లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ లింక్స్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మూడు వెబ్సైట్లు అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనబడి డాట్ ఇన్ఫో నుంచి మనకు ఉంది. నెక్స్ట్ మనకి రిజల్ట్స్ సంబంధించిన వెబ్సైట్లు కూడా కింది డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, త్వరగా Share చేయండి. ఇక్కడ మనకి ఫస్ట్ ఇయర్కి సంబంధించిన లైవ్ అప్డేట్ ఇక్కడ ఉంది. లైవ్ దగ్గర క్లిక్ చేసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్కి సంబంధించిన రిజల్ట్ అనేది మనం చూసుకునే అవకాశం ఉంది. ఇదిగోండి, ఇక్కడ మనం ఫస్ట్ ఇయర్కి సంబంధించింది వస్తుంది. నెక్స్ట్ మనం ఇక్కడ సెకండ్ ఇయర్ ఇక్కడ సెకండ్ ఇయర్ రిజల్ట్స్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే సెకండ్ ఇయర్ రిజల్ట్స్ అనేది ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది. మీకు second year hall ticket number అనేది మీరు సిద్ధం చేసుకోండి. దీనికి సంబంధించింది మీరు హాల్ టికెట్ నెంబర్తో మీరు ఇక్కడ క్లిక్ చేసుకున్నట్లయితే మీరు హాల్ టికెట్తో పాటు ఇది ఇందులో మనకి రిజల్ట్ అనేది వస్తుంది. ప్రింట్ ఆప్షన్ దగ్గరికి వెళ్ళి మీరు ప్రింట్ ఆప్షన్ కొట్టినట్లయితే ప్రింట్ ఆప్షన్ నుంచి మీరు దీన్ని వాట్సాప్లో కానీ మీరు ప్రింట్ అనేది తీసుకునే అవకాశం ఉంది. ఇదిగోండి, ప్రింట్ ఆప్షన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకి. దీని ద్వారా కూడా మనం ప్రింట్ తీసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది త్వరగా Share చేయండి. ఇంటర్మీడియట్కి సంబంధించిన రిజల్ట్స్ కోసం ఎంతోమంది నిరుద్యోగ అభ్యర్థులు మొబైల్లో ఎలా చూడాలనేది ఎప్పటివరకు తెలియకపోవచ్చు. కొందరికి కొందరికి తెలిసినా ఎలా చూడాలో కూడా తెలియదు. కాబట్టి ఇది లైవ్ అప్డేట్లో మేము ఉంటాము. కావాలంటే మీరు కింద డిస్క్రిప్షన్లో కూడా మీరు ఈ యొక్క కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. నెక్స్ట్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని కూడా ప్రొవైడ్ చేయండి. దాన్ని బట్టి మీకు రిజల్ట్ని అప్డేట్ చేయడానికి మా టీం అనేది ప్రయత్నం చేస్తాం. Thank you.